Hyderabad పరిధిలో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. ఇవాళ మేడ్చల్ జిల్లాలోని దుండిగల్ మున్సిపాలిటీల పరిధిలో ఆక్రమణల్ని కూల్చివేస్తోంది. ఇందులో విల్లాలు ఉన్నాయి. మరోవైపు ఇంటి యజమానుల ఆందోళనకు దిగారు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేటలో అక్రమంగా నిర్మించిన విల్లాలను హైడ్రా కూల్చివేస్తోంది. ఇవాళ ఉదయమే అక్కడికి చేరుకున్న అధికారులు యంత్రాల సాయంతో కూల్చివేతలను చేపట్టారు. ఇందులో ఎక్కువగా విల్లాలున్నాయి. మల్లంపేట్ కత్వా చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా విల్లాలు నిర్మించినట్లు అధికారులు గుర్తించారు. ఇవాళ ఉదయమే మల్లంపేటలోని లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాల వద్దకు అధికారులు, పోలీసులు చేరుకున్నారు. బందోబస్తు మధ్య హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మరోవైపు విల్లాలకు సంబంధించిన యజమానులు ఆందోళనకు దిగారు. నిబంధనల మేరకే తాము కొనుగోలు చేశామని చెబుతున్నారు. hyderabad పరిధిలో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. ఇవాళ మేడ్చల్ జిల్లాలోని దుండిగల్ మున్సిపాలిటీల పరిధిలో ఆక్రమణల్ని కూల్చివేస్తోంది. ఇందులో విల్లాలు ఉన్నాయి. మరోవైపు ఇంటి యజమానుల ఆందోళనకు దిగారు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేటలో అక్రమంగా నిర్మించిన విల్లాలను హైడ్రా కూల్చివేస్తోంది. ఇవాళ ఉదయమే అక్కడికి చేరుకున్న అధికారులు యంత్రాల సాయంతో కూల్చివేతలను చేపట్టారు. ఇందులో ఎక్కువగా విల్లాలున్నాయి. మల్లంపేట్ కత్వా చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా విల్లాలు నిర్మించినట్లు అధికారులు గుర్తించారు. ఇవాళ ఉదయమే మల్లంపేటలోని లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాల వద్దకు అధికారులు, పోలీసులు చేరుకున్నారు. బందోబస్తు మధ్య హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మరోవైపు విల్లాలకు సంబంధించిన యజమానులు ఆందోళనకు దిగారు. నిబంధనల మేరకే తాము కొనుగోలు చేశామని చెబుతున్నారు.